డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం అమరావతి మహిళలపై కొమ్మినేని శ్రీనివాసరావు, కృష్ణంరాజు మాట్లాడిన మాటలకు రాష్ట్రమంతా అగ్గి మీద గుగ్గులమవుతున్న మహిళలు. అమరావతిలో ఉన్న మహిళలు వేశ్యులా? అమరావతిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మహిళలు లేరా? ఏంటి దారుణం? ఇలాంటి సవకబారు మాటలు ఎందుకు మాట్లాడుతున్నారో మాకు అర్థం కావడం లేదు. ఏదైతే కూటమి ప్రభుత్వం అభివృద్ధి పథంలో దూచుకుపోతుందో అది చూడలేక ఓర్వలేక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది చేస్తున్నటువంటి దుష్ప్రచారాలు అంటూ మండిపడిన అమలాపురం నియోజకవర్గం శాసనసభ్యులు అయితాబత్తుల ఆనందరావు, పి గన్నవరం నియోజకవర్గం జనసేన శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై మండిపడ్డారు.
మీడియా మిత్రులకు నమస్కారం. సాక్షి ఛానల్ డిబేట్ కార్యక్రమంలో కృష్ణంరాజు అనే జర్నలిస్టు కొమ్మినేని శ్రీనివాసరావుతో జరిగిన డిబేట్ కార్యక్రమంలో అమరావతి మన రాజధాని అయినటువంటి అమరావతిలో ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా అక్కడ వేశ్యలతో సమానంగా పోల్చడం జరిగింది. ఈ వేశ్యలతో పోల్చినటువంటి సందర్భం చాలా అమానుషం అని ఈ సందర్భంగా చెప్తూ, ఇది సాక్షి ఛానల్ వారు ఈ ప్రభుత్వం మీద, ఎన్డీఏ ప్రభుత్వం మీద జల్లుతున్నటువంటి బురద కార్యక్రమం. అయితే అమరావతి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా వేశ్యలతో పోల్చడం అనేది చాలా అమానుషం. ఎందుకనంటే అక్కడ అన్ని రకాల జనాలు ఉన్నారు. ఆ ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని కులాలకు చెందినటువంటి లేడీస్ ఉన్నారు కాబట్టి అందరినీ ఈ విధంగా పోల్చడం అనేది చాలా నిస్సిగ్గుతో కూడినటువంటి విషయం ఇది. చేత వారి మీద తప్పనిసరిగా కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఎస్సీ ఎస్టీ కమిషన్ కానీ మహిళా కమిషన్ కానీ దీన్ని సుమోటోగా తీసుకుని వారి మీద తగినటువంటి చర్యలు తీసుకుంటారని నేను కోరుకుంటున్నా. అయితే అక్కడ ఉన్నటువంటి మహిళల్ని వేశ్యలతో పోల్చడం అనేది మరి వైఎస్ఆర్సీపీలో కూడా మహిళలు ఉన్నారు, ఆ ప్రాంతంలో కూడా వైఎస్ఆర్సీపీ మహిళలు ఉన్నారు. మరి వాళ్ళని కూడా అందులో కలిపారని నేను భావిస్తున్నాను. చేత వాళ్ళు కూడా స్పందించి దీని మీద ఈ సాక్షి ఛానల్ ఏదైతే ఉందో దాంట్లో డిబేట్లో పాల్గొన్నటువంటి ఈ శ్రీనివాసరావు మీద తప్పనిసరిగా తగిన చర్యలు తీసుకుంటారని నేను కోరుకుంటున్నా. ఎందుకనంటే ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమరావతి రాజధానిగా ఉండటం కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో నిధులు తీసుకొచ్చి ఈ రాజధానిని ఎంతో వైభవంగా తీర్చిదిద్దాలనే క్రమంలో అక్కడ ఎంతో వేగవంతంగా పనులు జరుగుతున్నాయి. దాన్ని అడ్డుకోవాలనే ఉద్దేశంతో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ ఆటంకాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకనంటే ఆల్రెడీ ఐదు సంవత్సరాలు దుష్టపాలన చేసి ప్రజల్ని నానా విధాలుగా బాధించి అన్ని వ్యవస్థల్ని కూడా నిర్వీర్యం చేసినటువంటి గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం కాబట్టి మరి ఈ రోజున ప్రజల్ని ఏ విధంగా డైవర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా అమరావతి ప్రజల్ని, లేడీస్ని వేషాలతో పోల్చడం జరిగింది కాబట్టి తగిన గుణపాఠం చెప్తారు. ఆల్రెడీ చెప్పారు. ఆ చెప్పిన క్రమంలోనే నూట యాభై ఒకటి నుంచి పదకొండు సీట్లకి దిగటం జరిగింది. ఈసారి ఆ పదకొండు సీట్లు కూడా లేకుండా పోవటం కోసం ఈ విధమైనటువంటి అసత్య ప్రసారాలు చేస్తున్నారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ తప్పనిసరిగా వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులకి నమస్కారం. నిన్న సాక్షి టీవీ డిబేట్లో అమరావతి రాజధానిపై దుర్మార్గమైన వ్యాఖ్యలు కృష్ణరాజు అనే వ్యక్తి కొమ్మినేని శ్రీనివాసరావు కలిసి చేయడం జరిగింది. ఇక్కడ మనం గమనించుకుంటే అమరావతి రాజధానిని విధ్వంసం చేయాలని, అమరావతి రాజధానిని నాశనం చేయాలని, అమరావతిని రాజధానిగా లేకుండా చేయాలని వైసీపీ పార్టీ, ఆ పార్టీ ఛానల్ సాక్షి కంకణం కట్టుకుని జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో పనిచేస్తున్నాయి. దాంట్లో భాగంగా అతి దుర్మార్గంగా అమరావతి ప్రాంత ప్రజలందరూ వేశ్యలని, అమరావతి ప్రాంతం అంతా వేశ్యవృత్తిలో ఉందని, అక్కడ హెచ్ఐవి ఉందని, అక్కడ అనేక వేలాది వందలాది ఎన్జిఓలు ఆ వేశ్యల కోసం పనిచేస్తున్నాయని, ఒక రాష్ట్ర రాజధానిని ఐదు కోట్ల మంది ప్రజలు రాజధానిని ఒక వేశ్య రాజధాని ముద్ర వేయటం ప్రపంచంలో ఎక్కడ ఏ పార్టీ ఏ పొలిటీషియన్ అనని విధంగా దుర్మార్గంగా కామెంట్ చేయటం ఇది వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి యొక్క వ్యవస్థల దుష్టత్వానికి నిదర్శనమని తెలియజేసుకుంటూ తీవ్రంగా ఖండిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే కోరుతున్నాను, ఈరోజు అమరావతి ప్రాంతంలో ఉన్న ప్రజలు అన్ని వర్గాల ప్రజల మీద, ఐదు కోట్ల ఆంధ్రుల రాజధాని ఆంధ్రుల మీద వేశ్య రాజధానిని ముద్రేసినందుకు తక్షణం జగన్మోహన్ రెడ్డి గారు బేషరతుగా రాష్ట్ర ప్రజలకు క్షమాపణ చెప్పాలా. అలాగే చెప్పకపోతే ఆ ప్రజలు చూస్తూ ఊరుకోరని కూడా హెచ్చరిస్తున్నాను. అదే సందర్భంలో రాష్ట్ర మహిళా కమిషన్ కానీ, రాష్ట్ర ఎస్సీ కమిషన్ కానీ, ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా కానీ వీళ్ళ ముగ్గురు ఈ వ్యాఖ్యల్ని సుమోటుగా తీసుకోవాలా. తీసుకుని ఆ కృష్ణంరాజు మీద, కొమ్మినేని శ్రీనివాసరావు మీద, సాక్షి ఛానల్ మీద తీవ్ర చర్యలు తీసుకోవాలా. ఎందుకంటే ఇలాగే ఉంటే ప్రతి ప్రాంతం మీద, ప్రతి వ్యక్తి మీద, ప్రతి జాతి మీద తోచిన విధంగా కామెంట్లు చేసి అది కూడా నిస్సిగ్గుగా మరి జుగుప్సాకరంగా వినటానికి కూడా సహించని కామెంట్లు చేస్తూ ఒక ప్రాంత ప్రజల మీద వేశ్యాన్ని ముద్రేసి వేశ్య రాజధాని ముద్రేయటం తీవ్ర నేరము. దీన్ని తీవ్ర నేరంగా పరిగణించి ఒక్క ఈ మూడు సంస్థలే కాదు, సుప్రీంకోర్టు, హైకోర్టులు కూడా దీన్ని సుమోటుగా తీసుకోవాలా. ఎందుకంటే ఒక ప్రాంతం హైకోర్టు ఈవేళ హైకోర్టు ఉంది, అక్కడ అమరావతి హైకోర్టు ఉంది. హైకోర్టు ఉన్న ప్రాంతాన్ని వేశ్యల రాజధాని అంటాం ఎంతవరకు సమంజసం? అందుకే ఈరోజు తక్షణం చర్యలు తీసుకోవాలని కోరుకుంటూ తీవ్రంగా ఖండిస్తూ జగన్మోహన్ రెడ్డిని ఆ ప్రాంత ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు క్షమించరు కాక క్షమించరు. మరి భవిష్యత్తులో ఎందుకంటే ఏ రాజకీయ నాయకులు ఇలా ప్రవర్తించకూడదు, ఇంత దుర్మార్గంగా దిగజారిపోకూడదు. ఎవరైతే మేము జర్నలిస్ట్ అని చెప్పుకుంటున్నారో, ఎవరైతే డిబేట్లు పెడుతున్నారో మీరు కూడా మరి ఇంత నీచంగా దిగజారిపోయి కేవలం అధికారం కోసం, కేవలం ఓట్ల కోసం ఈ విధంగా ప్రజలను రెచ్చగొట్టి అవమానించడం తగదని చెప్తూ మరి ఈరోజు ఇదంతా ఒకటే కారణం. ఐదు సంవత్సరాల రాక్షస పాలనలో ఐదు సంవత్సరాల దుర్మార్గమైన దోపిడీని, లక్షల కోట్ల అవినీతిని ఈవేళ బయటికి తీయడానికి సిట్లన్నీ కూడా పనిచేస్తున్నాయి, వ్యవస్థలు పనిచేస్తున్నాయి. ఇవన్నీ బయటికి వస్తాయి, బండారం బయట పడుతుంది. కాబట్టి ఈ బండారం నుంచి రాష్ట్ర ప్రజల, దేశ ప్రజల దృష్టిని మరల్చాలంటే రాజధాని మీద దాడి చేస్తే ఈ రాజధాని విషయం పట్టుకుంటారు, ఇది ఉదయతరని చెప్పి ఒక నీచమైన కుట్రతో పనిచేస్తున్నారని తెలియజేస్తూ తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను.